ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం జరుగుతున్నట్లు వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు వెంకటగిరిలోని వారి నివాసంలో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ,
ప్రస్తుత కూటమి ప్రభుత్వ పరిపాలనలో అధికారులు కేవలం మూడున్నర ఏళ్లు మాత్రమే ఉండేటట్లుగా వ్యవహరిస్తున్నారు. పేద ప్రజలకు న్యాయం చేయడం మరిచి కేవలం కూటమి ప్రభుత్వ నేతల తొత్తులుగా ఇష్టారాజ్యం వ్యవహరిస్తున్నట్లు ఆరోపించారు. ఈ మేరకు రాష్ట్ర అధికారుల తీరు పట్ల హైకోర్టు సైతం సీరియస్ అయిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులను ఇబ్బందులు పెట్టే పనిగా రెడ్ బుక్ పనులు అధికారులు పాటిస్తున్నట్లు తెలిపారు. మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు తప్పు చేసిన ఏ ఒక్క అధికారిని కూడా ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఇక డక్కిలి సర్పంచ్ వేమక్కకు సమాచారం ఇవ్వకుండా సభలు పనులు నిర్వహించడం పట్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుని వెళ్లడం జరిగిందన్నారు. అయితే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సమగ్ర నివేదికను అందించాలని గూడూరు డీఏ ఎల్పీఓకి ఆదేశాలు జారీ చేయక డక్కిలికి విచారణకు వచ్చిన వీవో, డీఎల్డీఓ ఇద్దరు కూటమి నేతలను పక్కన పెట్టుకుని వేమక్కను విచారించడం జరిగిందన్నారు. చదువురాని ఎస్టీ సర్పంచ్ వేమక్కపై స్థానిక అధికారుల వ్యవహార శైలిపై ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులను కూటమి నేతలు తప్పుడు కేసులు ఇబ్బందులు గురి చేయాలని చూస్తే చూస్తూ ఊరుకునేది లేదంటూ తెలియజేశారు. అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు పట్టణ ప్రజలను దృష్టిలో ఉంచుకొని పట్టణాన్ని ఏం అభివృద్ధి చేయబోతున్నారు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కూటమి ప్రభుత్వంలో ఇప్పటి వరకు మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించాలని తెలిపారు. అభివృద్ధి అంటే ప్రజల గుండెల్లో ఉండాలి కానీ శిలాఫలకాల్లో కాదని తెలిపారు. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు ముందస్తుగా ఉగాది, రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఎవరు దీనికి బాధ్యులు? ఏం చేస్తుంది కూటమి ప్రభుత్వం? అధికారులకి ఒకటే విన్నపం, మీ మీ నిధులు సరిగా నిర్వర్తించండి, ప్రజలకు అన్యాయం చేయొద్దు. ప్రభుత్వం ఉంది కాబట్టి కొందరికి ఎక్కువ సాయం చేయాలనుకుంటారు, చేయండి. ఇదివరకు కూడా చెప్పాం, మా పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ ప్రజలు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టినా మీరు పరిహారం చెల్లించక తప్పదని మరొకసారి తెలియజేస్తూ, ఇది మళ్ళీ కలెక్టర్ దృష్టికి తీసుకుపోతాం. ఒక ఫోటోలే కాదు, వీడియో ప్రూఫ్లు కూడా ఉన్నాయి.
ఇలాంటి దుశ్చర్యలు మానుకొని ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వంగా, ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ప్రభుత్వాల్లో మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు సరిగా పనిచేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ మీడియా మిత్రుల ద్వారా ఈ విషయం నలుగురికి తెలియజేయాలని కోరుకుంటూ, మూడు రోజుల్లో ఉగాది వస్తుంది. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మాజీ మంత్రి కాకాని పైన.
దాని ప్రకారం డిఎన్ఓ గారు మేము వస్తున్నాం విచారణకు, మీరు సిద్ధంగా ఉండండి అన్నారు. అక్కడ జరిగింది ఏంటి? మా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. పక్కన పెట్టి తెలుగుదేశం నాయకుల్ని ఎదురుగా కూర్చోబెట్టుకుని విచారణ జరుపుతున్నాడు డిఎల్ డిఎల్ గారు. కావాలంటే మీకు పంపిస్తాం. ఈ ఇద్దరు నాయకులు ఎవరు? అసలు ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన వ్యక్తి ఒకరు కోటేశ్వర రెడ్డి, ఒకరు రామచంద్ర నాయుడు గారు. వీళ్ళిద్దరినీ టేబుల్కి ఎదురుగా కూర్చోబెట్టి ఒక మూల ఎస్టీ మహిళ సర్పంచ్ ఆమె విచారించారు. డిఎఫ్ఓ గారు మరి పార్టీ పరంగా చేస్తున్నారా లేదా ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకే పనిచేయాలనుకుంటున్నారా? మా పార్టీ నాయకుడు అడిగాడు, సార్ ఏంటి అన్యాయం, ఒక ఎస్టీ మహిళని, చదువురాని మహిళ, కలెక్టర్ ఆదేశాల మేరకు మిమ్మల్ని ఎంక్వైరీకి పంపిస్తే తెలుగుదేశం నాయకులను ముందర కూర్చోబెట్టుకుని ఎలా ఏ విధంగా ప్రశ్నిస్తారంటే దానికి జవాబు ప్రజలు కూడా ఈ ఎంక్వైరీలో పార్టిసిపేట్ చేయొచ్చు.
ఏది తెలుగుదేశం నాయకులు టేబుల్ ముందర కూర్చోకుంటే ఒక మూల సర్పంచ్ని పెట్టి ఎంక్వైరీ చేస్తారా? దాన్ని సమర్థించుకుంటారా? నేను మొదటి నుంచి చెప్తూ వచ్చిన, అధికారులు మీ మీ విధుల్ని నిర్వర్తించండి. అధికార పార్టీకి కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, చేయండి. కానీ ప్రతిపక్షంలో ఉన్న మా నాయకులను కానీ మా ప్రజాప్రతినిధులను కానీ తప్పుడు కేసులు పెట్టినా, బెదిరించాలని చూసినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. నేరుగా చెప్తున్నా. ఈ మూడు సంవత్సరాలే ఉందాం అనుకుంటున్నారా? కూటమి ప్రభుత్వం ఎంతవరకు ఉంటుందో అంతవరకే నేను పనిచేస్తాను అనుకుంటారా? అయినా చేయండి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, మంచి చేసిన వాళ్ళ పేర్లు నోట్ చేసుకోండి, వ్యతిరేకంగా చేసిన వాళ్ళ పేరు కూడా నోట్ చేసుకోండి. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నికలు ఎప్పుడు జరిగినా, ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేసేసారు. రికార్డ్ రికార్డు బ్రేక్ చేస్తుంటుంది ఈ కూటమి ప్రభుత్వం అప్పులు చేయడంలో. మరి ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయా? ఇదివరకు జనం అవసరం కోసం ప్రతి వర్గాన్ని గుర్తించి, అవసరాన్ని గుర్తించి వారికి బటన్ నొక్కి నేరుగా జమ చేశారు. దళారులు లేకుండా, పైసా ఖర్చు లేకుండా, నష్టపోకుండా. బటన్ నొక్కి అకౌంట్లో పట్టడం అంటే అది దాని అర్థం. ఆ రోజు మీరేమన్నారు? మీ డబ్బులే మీకు ఇస్తున్నారు. మరి ఈరోజు ఏమైంది? ఇది వరకన్నా అప్పులు ఎక్కువ చేస్తా ఉంది ఈ కూటమి ప్రభుత్వం, కానీ పథకాలు మాత్రం అందటం లేదు, ప్రజలకు ఏమీ చేరటం లేదు. రైతులు ఈ ప్రభుత్వాన్ని తిట్టుకోని రైతు లేడు. మిర్చి అయినా, టమాటో అయినా, మన వరి అయినా దిగుబడి తగ్గింది, ధర తగ్గింది.
మీరు సేకరణ కేంద్రాలు పెట్టామంటున్నారు. ఎక్కడ? రైతులను అడగండి. ఎలాంటి సాయం అందటం లేదు. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. ఏదన్నా అడిగితే ఆ ప్రభుత్వంలో చేయలేదా? ఆంధ్ర రాష్ట్రంలో విచ్చలవిడిగా జరుగుతుంది. ఏ మారుమూల ప్రాంతానికి పోయినా, ఏ జిల్లాకి పోయినా అధికారాన్ని ఎలా దుర్వినియోగపరచాలి, చాలామంది ఆల్రెడీ వాడుంటారు. రెడ్ బుక్ రాజ్యాంగం మీ దృష్టికి వచ్చి ఉంటుంది. హైకోర్టు కూడా తప్పు పట్టింది. లేనిపోని కేసులు పెట్టడం సమంజసమా కాదని చూడకుండా అధికార పార్టీ చెప్పిందే తడువుగా కేసులు పెట్టి దాన్ని సమర్థించడానికి వాంగ్మూలాలు తయారు చేయటం ఇది సరైన పద్ధతి కాదు అని సాక్షాత్తు హైకోర్టే చెప్పడం జరిగింది. ఎందుకు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నానంటే, నేను ఇది వరకు కూడా చెప్పడం జరిగింది. నేదురుమల్లి ఫ్యామిలీలో ఆఫీసర్లు అంటే ఎంతో గౌరవం. ముఖ్యమంత్రిగా చేసిన జనార్దన్ రెడ్డి గారైనా, మంత్రిగా చేసిన రాజలక్ష్మి అయినా ఎప్పుడూ అధికారులను గౌరవిస్తాం. కానీ ఈ మధ్య అధికారులే మరి ఏమనుకుంటున్నారో ఏంటో, ప్రజాప్రతినిధులాగా మేము ఉండేది ఈ మూడు నాలుగు సంవత్సరాలే అన్నట్టు గవర్నమెంట్కి కాదు, పార్టీకి తొత్తులుగా, కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేస్తున్నారు. ఇదే ప్రభుత్వంలోని ఒక భాగమైన పోలీసుల మీద కోర్టు మాట్లాడటం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఈరోజు తెలియజేయాల్సి ఉంది, డక్కిలి సర్పంచ్ ఒక ఎస్టీ మహిళ ఏ విధంగా అధికారులు, ప్రభుత్వంలోని పెద్దలు ఏకమై ఆమె మీద దాడి చేయడం. పంచాయతీరాజ్ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా లెటర్ పోయింది. మన తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేష్ గారు లెటర్ ఇవ్వడం జరిగింది. ఉన్న విషయాన్ని తెలియజేశారు. వేమక్క డక్కిలి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉన్న విషయాన్ని తెలియజేశారు. ప్రూఫ్లతో సహా ఇచ్చారు. సర్పంచ్ సంతకం లేకుండా మీటింగులు జరగటం కానీ, పనులు జరగటం కానీ, సెక్రటరీ కృష్ణ చైతన్య అధికార దర్పంతో ఈ పనులు చేస్తున్నాడని లెటర్ ఇచ్చినప్పుడు కలెక్టర్ గారు వెంటనే స్పందించి దాని మీద ఎంక్వైరీ చేయమని, ఆ రిపోర్ట్ ఇమ్మని డిఎల్పిఓ గారికి చెప్పారు. గూడూరులో ఉంటారు. సమావేశం అయిపోయిన తర్వాత మా సర్పంచ్ వేమక్క గారి సంతకం పెట్టమని కూడా దౌర్జన్యంగా భయపెట్టి పెట్టించడానికి ప్రయత్నించారు, పెట్టలేదు. డిఎల్పిఓ గారు ఒక లెటర్ రాశారు.
వేమక్క గారి విధులకు ఆటంకం కలిగిస్తున్నారని, వారికి తెలియకుండా పనులు చేస్తున్నారని, ఇది ఏమని అడిగితే మీకు చెప్పవలసిన అవసరం లేదని అవమానిస్తూ మాట్లాడుతున్నారని ఆరోపణలు చేస్తూ గ్రీవెన్స్ డే నాడు తిరుపతి జిల్లా కలెక్టర్ ఇవ్వడం జరిగింది. దాని మీద విచారణ జరుపుటకు డివిజనల్ పంచాయతీ అధికారి గూడూరు వారు ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు డక్కిలి మండలం గ్రామ పంచాయతీ కార్యాలయానికి విచ్చేయరు విచ్చేయుదరు. సదరు విచారణకు సంబంధించిన రికార్డులతో పంచాయతీ కార్యదర్శి డక్కిలి గ్రామ పంచాయతీ వారిని ఆదేశించడమైనది. మరియు అర్జీదారు శ్రీమతి శనక వేమక్క సర్పంచ్ డక్కిలి గ్రామ పంచాయతీ వారు రికార్డులతో విచారణకు హాజరు కావాల్సిందిగా కోరడం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.